నమస్తే, welcome to metro Udayam news. Siddipet జిల్లా గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మునిసిపల్ బడ్జెట్ సమావేశం వివరాలు వెల్లడించిన municipal chairman NC Rajamouli, vice chairman Zakiuddin.
ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన మున్సిపల్ సమావేశ మందిరంలో గౌరవ పాలకవర్గ సభ్యులు హాజరైనటువంటి సభ్యుల ఆమోదంతో మనము ఆమోదించుకోవడం జరిగింది. ఈ యొక్క సంవత్సరానికి, ఈ 2024-25 సంవత్సరానికి మనం బడ్జెట్ అంచనా మొత్తము 18 కోట్ల 6 లక్షలుగా మనం ప్రతిపాదించడం జరిగింది. ఇందులో మనకు సొంత ఆదాయ అంచనాలు 13 కోట్ల 44 లక్షలుగా మనం చూపించుకోవడం జరిగింది. గ్రాంట్ల ద్వారా వచ్చే ఆదాయ అంచనాను 4 కోట్ల 62 లక్షలుగా మనము నిర్ణయించడం జరిగింది. గ్రీన్ బడ్జెట్ కింద మనము 10% ఏదైతే పెట్టుకుంటామో రూల్స్ ప్రకారం దాన్ని 1 కోటి 73 లక్షలుగా మనము పెట్టుకోవడం జరిగింది. అలాగే లోతట్టు ప్రాంతాలు, కొత్తగా ఏర్పడినటువంటి మైనార్టీ బలహీన వర్గాల ప్రాంతాల్లో వాటి అభివృద్ధికి, నివసించే ప్రాంతాల అభివృద్ధికై 64 లక్షలుగా మనము ఈ వార్షిక బడ్జెట్లో పెట్టుకోవడం జరిగింది. ఇందులో మనకు పన్నుల ద్వారా వచ్చేది 6 కోట్ల 65 లక్షలు, రెవెన్యూ ద్వారా మనము ఏమీ చూయించుకోలేదు. అలాగే అద్దె ఆదాయాల ద్వారా 65 లక్షలు మనం పెట్టుకోవడం జరిగింది. పారిశుద్ధ విభాగం ద్వారా ఏదైతే పన్నులు ఫైన్ రూపంగా మనకు వచ్చే ఆదాయాన్ని 29 లక్షలుగా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే టౌన్ ప్లానింగ్ విభాగం ద్వారా ఏదైతే మనకు ఎల్ఆర్ఎస్ కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మనం 4 కోట్లుగా అసెస్మెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ విభాగం ద్వారా 1 కోటి 38 లక్షలు మనకు వస్తుందని అంచనా వేసుకొని ఈ యొక్క బడ్జెట్ను రూపొందించడం జరిగింది. అలాగే వచ్చినటువంటి ఆదాయంలో మన మున్సిపల్ నిర్వహణ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ నిర్వహణ చేయవలసి ఉంటుంది కాబట్టి మన పారిశుద్ధ విభాగం సిబ్బంది కానీ, శానిటేషన్ సిబ్బంది కానీ, ఇతర సిబ్బంది యొక్క జీతభత్యాలకు 4 కోట్ల 5 లక్షలు మనం ఖర్చులకు కిందికి పెట్టుకోవాల్సిన జరిగింది. అలాగే శానిటేషన్ విభాగానికి 1 కోటి 19 లక్షలుగా మన ఖర్చులకు పెట్టుకోవడం జరిగింది. ప్రతినిత్యము గజ్వేల్ పట్టణంలో లేనటువంటి వీధి దీపాలకు, అలాగే జంక్షన్ డెవలప్మెంట్ ఉన్న విద్యుత్ దీపాలకు, వివిధ వార్డులలో ఉన్నటువంటి బటర్ఫ్లై లైట్లకు 78 లక్షలుగా మనము పెట్టుకోవడం జరిగింది. అలాగే మనకు లోన్ పేమెంట్స్ ఏమైనా ఉంటే దానికి 60 లక్షలు పెట్టుకోవడం జరిగింది. గ్రీన్ బడ్జెట్లో 10% ఆఫ్ the green budget కింద మనకు 1,73,00,000 పెట్టుకోవడం జరిగింది. ఇతర నిర్వహణ ఖర్చులకు మనం 3,17,00,000 పెట్టుకోవడం జరిగింది. One third of budget balance ఏదైతే ఉంటుందో దానికి రూల్స్ ప్రకారము 64 లక్షలు పెట్టుకోవడం జరిగింది. పబ్లిక్ అవసరాలకు, అత్యవసరాలకు 35 లక్షలు మనము పెట్టుకోవడం జరిగింది. మనకు వార్డు వైజ్లో మనకు ఉన్నటువంటి వనరుల్లో చిన్న చిన్న మరమ్మతులు చేయడానికి, ప్రతి వార్డులో అభివృద్ధి పనులు చేయడానికి 65 లక్షలుగా మిగులు మనకేదైతే ఈ నిర్వహణ ఇవన్నీ ఏవైతే మనకు ఖచ్చితంగా ప్రతి నెల పోతాయో మిగిలిన తర్వాత అభివృద్ధికి పెట్టుకోవడం జరిగింది. ఉన్నదానిలో అది 65 లక్షలుగా మనం పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రకారంగా మన టోటల్ బడ్జెట్లో ఈ సంవత్సరము 27,61,000 మిగులు బడ్జెట్గా మనము ఈ యొక్క ప్రణాళిక తయారు చేసుకొని ఈ బడ్జెట్ను రూపకల్పన చేసుకొని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ ద్వారా రాబో సంవత్సరంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని సాధ్యమైనంత వరకు మా పాలకవర్గం ఆధ్వర్యంలో, అలాగే పట్టణ ప్రజల యొక్క సహకారంతో, మా సిబ్బంది వారి యొక్క అండదండలతో ప్రతినిత్యం కూడా మన గజ్వేల్ పట్టణాన్ని హరిత పట్టణంగా, ఆరోగ్య పట్టణంగా ఉంచడానికి, విధి నిర్వహణలో ఎలాంటి లోపం జరగకుండా చూడటానికి మా పాలకవర్గము ఇంకా 10 నెలల కాల పరిమితిలో మేమందరము కలిసి ఈ యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి ఏదైతే వనరులు మేము సమకూర్చుకున్నామో వీటి ద్వారా నిర్వహణ చేస్తూ.